Hey hi guys, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. ఈరోజు మన టర్కీ కోడిని అక్కడ నుంచి షిఫ్ట్ చేసామండి. ఇవి బయట సైడ్ ఉండే, అంటే పొదల్లో ఉండేవి. అయితే అక్కడే ఈ కేజీతో పాటు ఉండే. అయితే ఇందులో నుంచి పిల్లలు ఇప్పుడు బయటికి వస్తున్నాయి కదా. ఈ బయటికి వచ్చిన పిల్లలు అక్కడ ఉండడం వల్ల వెంటనే చీమలు పట్టేసి ఆ పిల్లలు అనేటివి చనిపోతున్నాయి. దానికోసం అయితే మనము షెడ్లో షిఫ్ట్ చేసాము. ప్రస్తుతం అయితే ఒకటి పలగొట్టుకొని బయటకు వస్తుంది, ఇంకోటి వచ్చింది, అది చనిపోయింది. అయితే మనము ప్రస్తుతం ఎక్కడి నుంచి తీసుకొచ్చానో అక్కడికి తీసుకెళ్తాను అండ్ అది ఆ ప్లేస్ చూపిస్తాను. దాంతోపాటు రేపు నేను మార్నింగ్ కల్లా ఇంకో ఇందులోనే అప్లోడ్ చేస్తున్నాను. ఇది కంటిన్యూ చూడండి, మీకు తెలుస్తుంది ఎన్ని పిల్లలు బయటికి వచ్చినాయో, అంటే ఈ పిల్లలు కూడా ఏ విధంగా ఉన్నాయో. ఇది చాలా గట్టి కరుస్తుంది గాయస్. ఈ చాలా పాముల కంటే కూడా చాలా డేంజర్గా ఉంది ఇది. ఇది ఒకటి మాత్రం, ఎందుకంటే బుసలు కొడుతుంది, ఇంకా వాటికి ఏమైనా హాని కలిగిస్తాను అని చెప్పేసి అవైతే కరుస్తున్నాయి. నేనైతే ఫస్ట్ ప్రస్తుతం సెట్ చేసేస్తున్నా. ఇప్పుడు నేను ఆ ప్లేస్ చూపిస్తాను. దాని తర్వాత ఓకే గాయస్,
మాత్రం బయటికి వచ్చేసినాయి. టర్కీ పెట్టడానికి పోతే ఇవన్నీ బయటికి వచ్చేసినాయి. వీటికి అద్దు అదుపు ఏం లేదు, రాతంతా అరుస్తూనే ఉంటుంది. ఏయ్ చలో, మొత్తం అవి సెట్ చేసుకుంటాయి, మొత్తం సెట్ చేసుకుంటున్నాయి. అంటే ఇవి సగం, అది సగం, ఇది సగం, రెండు కలిసి పెట్టినాయి కాబట్టి కొన్ని ఖరాబ్ ఉండే, ఎందుకంటే మొన్నటి వరకు ఎండలు ఎక్కువ కొట్టినాయి కదా, దానివల్ల కొన్ని ఖరాబ్ అయినాయి. అందుకే మేము అవి ఏదైతే ప్లేస్లో గుడ్డు పెట్టున్నాయి అదే ప్లేస్లో ఇక జాలి మొత్తం పెట్టేసినాం అనమాట. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉండేనో. మొన్న అయితే లోపలికి తీసుకెళ్తుండేగో నడు, ఇది లోపలనే ఉండాలి. ఇది దీనికి మాత్రం మేము అంజలి వాటర్ తాగుతుంది, వాటర్ తాగలేనట్టుంది. తాగు తాగు తా. అందరికి హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఎందుకు?
సబ్స్క్రైబ్ చేయమను.
నేను చెప్పా, వాళ్ళు చేయరు.
మా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయమను, లైక్ చేయమను.
వాళ్ళు మన వీడియోకి లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
లైక్ లైక్
నేను చెప్పను.
చేస్తలేరా? లైక్ చేస్తలేరా?
అవును.
చేస్తారులే, ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేస్తారు, ఎందుకంటే నువ్వు hi fi hi fi.
Hi fi.
Okay, like like చేస్తారు చేస్తారు. రైట్, thank you చెప్పు అందరికీ, thank you చెప్పు, thank you.
హే దొంగ, మా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారు. Thank you. మీరందరూ కూడా నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. Thank you, thank you, thank you so much.
So guys, రాత్రి ఈ ప్లేస్ నుంచే మనం టర్కీ కోడిని షిఫ్ట్ చేశాము. ఎందుకంటే ఈ ప్లేస్లోనే మన టర్కీ కోడిని కిందనే నేల మీద ఉంది కాబట్టి కింద నుంచి చీమలన్నీ ఈ ప్లేస్లో నుంచి కట్ చేస్తుంది. అయితే మా అన్న ఆ కేజ్ని పెట్టేసి దానిపైన కప్పి దానికైతే ప్లేస్ తయారు చేశాడు. అయితే చూడండి ఎలుకలు మొత్తం ఎట్లా పొక్కలు కొట్టినాయో. అండ్ టర్కీ ఈకలు మొత్తం తినేసినవి. అంటే ఈ వెనక నుంచి రాత్రిపూట ఈకలు మొత్తం కట్ చేసి ఆ Tarkey Kodi ఈక అంటే తోకనే లేదు, మొత్తం తోకలు మొత్తం కట్ చేసినాయి ఎలుకలు. అయితే ఇక్కడ నుంచి మనం ఈ ప్లేస్ నుంచి అయితే టర్కీ కోడిని మన ఫామ్లో అయితే షిఫ్ట్ చేసాము. కానీ ఇక్కడే బెటర్గా ఉండే, ఎందుకంటే కూల్గా ఉండే ఈ ప్లేస్లో, అక్కడ మాత్రం కొద్దిగా వేడిగా ఉంది. సో గాయస్, ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే నేను షిఫ్ట్ చేశాను. లోపల ఎన్ని పిల్లలు ఉన్నాయో ఇప్పుడైతే నేను చూపిస్తాను. సో అక్కడికి వెళ్దాం, let's start.
చూద్దాం గాయస్, లోపలికి వెళ్దాం. ఏ హాయ్ హాయ్, చూద్దాం. బయటకు వచ్చినట్టుంది ఒక పిల్ల మాత్రమే. గుడ్డ అయితే ఈడ కూడా చీమలు పట్టేస్తున్నాయి కదా. ఓ భయ్యా, ఇది నన్ను పకడలేవేస్. ఒకటి బయట కరుస్తుంది ఇది. ఒకటైతే బయటికి వచ్చేసింది. ఇగో బయటికి వచ్చేసింది. ఎంత బాగుంది కదా.
గాయస్, నెక్స్ట్ వీడియోలో మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను ఎన్ని పిల్లలు బయటకు వచ్చాయో. సో ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మధ్య మధ్యలో నాకు డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటున్నా, అప్పుడప్పుడు వచ్చి నేను వీడియోస్ చేసి వెళ్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో కూడా నాకు క్లారిటీ లేకుండా అవుతుంది. ఇకపై మంచి మంచి వీడియోస్ అంటే కంటెంట్ మాత్రం కరెక్ట్గా ఉంటుంది. అలా నేను స్క్రిప్టింగ్ రాసుకొని చెప్తాను.
ఇది బాగుంది.
ఇది స్క్రిప్టింగ్ లేకుండానే నేను చేయడం వల్ల ఇలా ఉంటుంది.
ఇది కరుస్తుంది, ఇది కరుస్తుంది.
సో నాకు మాటలు కూడా తడబడుతున్నాయి, అంటే ఎలా చెప్పాలి ఏంది అని చెప్పేసి. సో నెక్స్ట్ టైం నేను స్క్రిప్ట్ రాసుకొని డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా నేను ఈ వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది ఇంకా ఏమేమి తీయలేదంట ఇంకా. మొన్న చూసినట్టుంది, బయటికి వచ్చేసింది.
సో thank you గాయస్, ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చీమలు పట్టేస్తుంది ఇక్కడ కూడా చీమలు ఉన్నాయి.
And thank you. ఇక్కడ చీమలు చాలా బాగున్నాయి గాయస్. దీన్ని ఇప్పుడు నేను షిఫ్ట్ చేయాలి మొత్తానికి.
ఓకే గాయ్స్, ఇది షిఫ్ట్ చేస్తాను నేను ఇప్పుడైతే.